హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన తెలుగింటి ఆడపడుచు నిర్మలా సీతారామన్ గారు మన దేశ బడ్జెట్ని పార్లమెంటులో ప్రవేశపెట్టారు. 2026 సంవత్సరానికి గాను బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. నిర్మలా సీతారామన్ గారు తాను వరుసగా ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం ఇది తొమ్మిదవసారి. తొమ్మిదవసారి అంటే దాదాపు 2019లో మొదలుపెట్టారు తను ఆర్థిక మంత్రిగా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వరుసగా 9 సార్లు తాను బడ్జెట్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఈ దేశానికి ఇప్పటికీ 13 సంవత్సరాలు గడిచింది తను ప్రధానమంత్రిగా అయ్యి. 13వ బడ్జెట్ తను ప్రధానమంత్రిగా ఉండి ప్రవేశపెట్టారు. మరి ఇప్పటి వరకు ఈ బడ్జెట్ని ఎవరెవరు ఎన్నిసార్లు ప్రవేశపెట్టారు అని అంటే, మొరార్జీ దేశాయ్ గారు అత్యధిక సార్లుగా పార్లమెంట్లో బడ్జెట్ని ప్రవేశపెట్టారు. మొరార్జీ దేశాయ్ గారు మాజీ ప్రధానమంత్రి. తాను ఒక గవర్నమెంట్లో 6 సార్లు, ఒక గవర్నమెంట్లో 4 సార్లు, అట్లా 2 భాగాలుగా తను ఇప్పటివరకు 10 సార్లు అత్యధిక సార్లు ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి. ఇంకొకసారి ప్రవేశపెడితే నిర్మలా సీతారామన్ గారు తనకు సమానం అవుతారు. ఆ తర్వాత తనని కూడా దాటేసి ఒక రికార్డుని సృష్టించబోతున్నారు. ఇంకోటి, వరుసగా 9 సార్లు ప్రవేశపెట్టిన ఘనత రికార్డు నిర్మలా సీతారామన్ గారి పేరు మీద ఉంది. అలాగే ప్రణబ్ ముఖర్జీ గారు 8 సార్లు, ఒక ప్రభుత్వంలో 5 సార్లు, మళ్ళీ ఒకసారి 3 సార్లు. అలాగే పి చిదంబరం గారు కూడా 9 సార్లు, ఒకసారి ఒక ప్రభుత్వంలో 5 సార్లు, ఒక ప్రభుత్వంలో 4 సార్లు. అలా అత్యధిక సార్లు ఈ దేశంలో బడ్జెట్ ప్రవేశపెట్టిన వ్యక్తుల్లో తను నిర్మలా సీతారామన్ కూడా ఒకరుగా రికార్డు సృష్టించారు. సో ఫ్రెండ్స్, విషయానికి వస్తే ఏమిటి బడ్జెట్? బడ్జెట్ అనే దానికి మనకు అసలు ఏమన్నా సంబంధం ఉందా? అసలు ఎందుకు దీన్ని మరి కొంతమంది పొగుడుతూ ఉంటారు, కొంతమంది తిడుతూ ఉంటారు. రాజకీయాలుగా వాళ్ళకు అనుకూలమైనటువంటి వర్గాలు సూపర్ బాగుంది అని అంటే, ప్రతిపక్షంలో ఉన్న ప్రతి వాళ్ళు ఇదేం బాగలేదు, చెత్తగా ఉంది, ఉపయోగమే లేదు, మంచి లేదు అని చెప్పేసి అని అంటూ ఉంటారు. మరి ఏంటి అసలు ఇది ఎవరి కోసం, ఎందుకోసం ఈ బడ్జెట్, ఎందుకు అసలు, ఎందుకు అనే దాని మీద ఒకసారి మనం పరిశీలిస్తే, మామూలుగా ఫ్రెండ్స్ మన ఇంట్లో మన కుటుంబంలో మనం 1,00,000 రూపాయలు ఒక నెలకు సంపాదిస్తే అవి ఎటు ఖర్చు పెట్టాలి, ఎలా ఖర్చు పెట్టాలి, ఎవరు దానికి పెత్తనం తీసుకోవాలి, ఎవరు బాధ్యత తీసుకోవాలి అంటే మన ఇంట్లో అమ్మో నానో లేకపోతే అన్నయ్యో లేకపోతే ఎవరో ఒకరు పెత్తనం తీసుకొని ఎలా అయితే ఒక బడ్జెట్ని దీనికోసం ఇంత, పిల్లలకి ఫీజులకి, వస్తువులకి, వ్యవసాయానికి, దానికి ఎలా అయితే మనం ఒక బడ్జెట్ ఒక అంచనా వేసుకొని మనం ఇల్లునైతే చక్కదిద్దుకుంటామో అలాగే మన దేశాన్ని కూడా చక్కదిద్దుకునే క్రమాన్నే బడ్జెట్ అని అంటాం. మరి ప్రధానంగా మన దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు కానీ ఆర్థిక మంత్రి గారు కానీ అసలు దేని మీద దృష్టి పెట్టాలి అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ దేశం వాళ్ళైనా మన దేశం వాళ్ళైనా కూడా ఆ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలు, అట్టడుగు వర్గాలు, బీద బిక్కి వర్గాల కోసం, వాళ్ళని చైతన్యపరచడం కోసం, వాళ్ళకి ఆకలి తీర్చడం కోసం, వాళ్ళకి ఆరోగ్య వసతులు, వైద్య వసతులు అన్నీ కల్పించడం కోసం, అంటే కింది స్థాయిలో ఉన్న వాళ్ళకి సహకరించడం కోసమే ప్రధానంగా దృష్టి పెట్టాలి. ఆ తర్వాత చదువు, సంస్కారం ఎన్నిటికి పెట్టిన తర్వాత చదువుకున్న వాళ్ళకి ఉపాధి రంగం అంటే ప్రతి ఒక్కరికి కూడా ఫస్ట్ కిందున్న వాళ్ళకి ఉపాధి కల్పించాలి, కిందున్న వాళ్ళకి అన్నము పెట్టాలి, కిందున్న వాళ్ళకి వైద్య రవాణా కూడా ఏర్పాటు చేసే విధంగా కూడా గవర్నమెంట్లు సహకరించాలి. ఆ తర్వాత చదువుకు సహకరించాలి. చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు రావడం కూడా, ఉద్యోగ కల్పనకు కూడా, ఉద్యోగ అవకాశాలను కల్పించడంలో కూడా అది ప్రైవేట్ రంగంలో కావచ్చు, గవర్నమెంట్ రంగంలో కావచ్చు, గవర్నమెంట్ యొక్క ప్రోత్సాహం అనేది ఉండాలి. ఆ తర్వాత దేశ రక్షణ, దేశ రక్షణ కూడా ప్రధానమైనటువంటి భాగం. ఆ తర్వాత మిగిలినవి అంటే ఇట్లా ప్రధానమైన అంశాల్లో ఒక నాలుగిట్లో వీళ్ళు దృష్టి పెట్టాల్సి ఉంటుంది. మరి అందులో మరి బీద బిక్కి బలహీన వర్గాల కోసం ఏం చేస్తున్నారు అనేది ఇక్కడ చూడాలి. మరి ఈ వర్గాల కోసం కొద్దిసేపు పక్కకు పెడితే నెక్స్ట్ చదువు, చదువు విషయంలో ఏం ప్రామాణికంగా ఏం పాటిస్తున్నారు, చదువు ఎంతమందికి నాణ్యమైన విద్య అందుతుంది ఈ దేశ ప్రజలకి, ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు ఏ విధంగా చదువుకోగలుగుతున్నారు, మరి చదువుకున్న వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి, ఉద్యోగాల అవకాశాలు కల్పించడంలో ఈ ప్రభుత్వాలు ఎలా సహకరిస్తున్నాయి. వాస్తవాన్ని మీ అందరు చూసి ఉంటారు, అక్కడక్కడ సెజ్లను ఇంకోటనో పెద్ద పెద్ద కంపెనీలకి గవర్నమెంట్ భూములు 100 ఎకరాలు 50 ఎకరాలు ఫ్రీగా ఇవ్వడం, నీళ్ళు ఇవ్వడం, కరెంట్ ఇవ్వడం, ఇవన్నీ ఇవ్వడం వెనక కారణం ఏంటి అని అంటే ఒక పెద్ద సంస్థ వచ్చి ఇక్కడ పెట్టారు అని అంటే దానికి భూమి ఫ్రీగా, కరెంటు ఫ్రీగా, ఇవన్నీ ఫ్రీగా ఇస్తున్నామని అంటే దానికి వంక ఏంటంటే మా దేశంలో ఆ ప్రాంతంలో ఆ జిల్లాలో ఆ రాష్ట్రంలో కొన్ని వేల మంది లక్షల మంది నిరుద్యోగులకి ఉద్యోగాలు వస్తాయి, ఆ నిరుద్యోగ కుటుంబాలు బతుకుతాయి అనే వంకతో వాళ్ళందరికీ ఇస్తున్నారు. మరి ఇట్లాంటి వాళ్ళందరికీ చేసే వెసులుబాట్లు గవర్నమెంట్లు చేస్తున్నప్పుడు మరి వీళ్ళకి నిజంగానే ఆ వెసులుబాట్లు వాళ్ళకు వచ్చినంత హుందాగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు వస్తున్నాయా ఉద్యోగాలు, ఉపాధి కల్పిస్తున్నారా అనేది ఇక్కడ చూడాలి. మరి మన ఇంటి పెద్దని మనం ఎన్నుకోవాలన్నప్పుడు ఎప్పుడు దానికి ప్రధానమైన కారణం ఏంటంటే మన ఇంటి పెద్ద మనిషి అంటే మన అమ్మకు పెత్తనం ఇస్తే, నాన్నకు పెత్తనం ఇస్తే, లేదా తమ్ముడికో అన్నకో పెత్తనం ఇస్తే అతని పెత్తనాన్ని ఎప్పుడు మారుస్తాం మనం అని అంటే అతని విధి విధానాలు చక్కగా లేనప్పుడు, అతని ఖర్చులు రాబడి విషయాల్లో ఆయన చేసేటువంటి ప్లానింగ్స్ అన్ని కరెక్ట్గా లేనప్పుడు మనం తనని తీసేసి వేరే వాళ్ళని పెట్టుకుంటాం. మరి ఈ దేశ ప్రజలు కావచ్చు, లేదా ఈ రాష్ట్ర ప్రజలు కావచ్చు, లేదా ఈ పార్లమెంట్ నియోజకవర్గం కావచ్చు, ఈ అసెంబ్లీ నియోజకవర్గం కావచ్చు, లేదు ఆఖరికి మన గ్రామ పంచాయతీ అయినా కావచ్చు, మరి మనం వాళ్ళ బడ్జెట్ని వాళ్ళు మనకు ఏ విధంగా ఖర్చు పెడుతున్నారని మన ప్రజానీకం ఆలోచిస్తున్నారా? ఆ బడ్జెట్కి లేదు ఆ విధి విధానాలకు అనుకూలంగా మనం ఓటు వేస్తున్నామా? ప్రజాస్వామ్యంలో ఉన్న మనం వేసే ఓటు వల్లనే కదా మన అధ్యక్షులు, మన ప్రధానులు, మన ఎంపీలు, మన ఎమ్మెల్యేలు, మన ముఖ్యమంత్రులు అయ్యేది. మరి వాళ్ళు చేసే విధి విధానాలు మంచిగా లేవని ఒకరు, మంచిగున్నాయని ఒకరు అని చెప్తున్నప్పుడు ఒక ప్రజలుగా చైతన్యవంతమైన వ్యక్తులుగా మనం కూడా ఒకసారి ఆలోచించి అసలు ఇందులో ఏది నిజం ఏది అబద్ధం అని పరిశీలన చేసుకొని దానికి అనుకూలంగా కూడా మనం కూడా మన ఓటు ప్రజాస్వామ్యాల్లో మన ఓటుని వినియోగించుకొని మన మీద పెత్తనం చేసే వాళ్ళని, మన డబ్బుల్ని వినియోగించే వాళ్ళని మనం ఇది చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక విషయంలోకి వద్దాం. ఇప్పుడు ప్రధానంగా బడ్జెట్ ఏం చేశారో ఎలా ఉందనేది, అంటే మంచి చెడు అనేది మీరే నిర్ణయం తీసుకోండి. <clears throat> ఉన్నది ఏంటి అనే విషయాన్ని మాత్రం మీకు ఒకసారి నేను చాలా స్పష్టంగా మన భాషలో మనకు అర్థమయ్యే విధంగా ఒకసారి చెప్పదలుచుకున్నాను. ఉదాహరణకి ఈ దేశానికి ఒక 100 రూపాయలు వస్తున్నాయి అనుకుందాం. అంటే తక్కువ వాళ్ళు రూపాయల్లో చెప్తారు, రూపాయి రూపాయి అంటే మనకు అర్థం కాదు, రూపాయి రాక రూపాయి పోక అని చెప్తూ ఉంటారు. కానీ దీన్ని 100 రూపాయలు అని మనం కనుక అనుకుంటే ఒక 100 రూపాయలు ఈ దేశానికి ఎక్కడి నుంచి వస్తున్నాయని అంటే ఫ్రెండ్స్, నెంబర్ 1 ఆదాయ పన్ను రూపంలో, అంటే ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో 21 రూపాయి ఆదాయం వస్తుంది ఈ దేశానికి. ఆ తర్వాత అప్పుల రూపంలో, అంటే మనం వివిధ రంగాల వాళ్ళకి అప్పుల రూపంలో ఇచ్చినటువంటి గవర్నమెంట్ డబ్బు నుంచి వీళ్ళకి వచ్చే ఆదాయం 24 రూపాయలు వస్తుంది. అదేవిధంగా పన్నేతర రాబడి, పన్ను వేయకుండా కూడా ఇతరకు వచ్చే రాబడి 10 రూపాయలు, రుణేతర మూలధన రాబడి 2 రూపాయలు, కస్టమ్స్ సుంకాల వల్ల అంటే ఒక 4 రూపాయలు, ఇతర దేశాల నుంచి తెచ్చుకునే వస్తువులు అది పోర్ట్లలో ఎయిర్పోర్ట్లలో కస్టమ్స్ సుంకాలు వేయడం వల్ల కూడా ఒక 4 రూపాయలు, కార్పొరేట్ పన్ను అంటే పెద్ద పెద్ద కార్పొరేట్ ఆఫీసులకి వేసే అదనపు పన్ను వల్ల ఒక 18 రూపాయలు, జిఎస్టీ ఇతర పన్నులు జిఎస్టీ నుంచి కానీ ఇతర పన్నుల నుంచి కానీ ఒక 15 రూపాయలు, కేంద్ర ఎక్సైజ్ సుంకాలు ఎక్సైజ్ విధానంలో ఎక్సైజ్ శాఖ పరం నుంచి కూడా దాదాపుగా ఒక 6 రూపాయలు. ఇవన్నీ కలిపితే ఒక 100 రూపాయలు మన దేశానికి వచ్చే లాభం, దేశానికి వచ్చే ఆర్థిక వనరులు అంటే ఇన్పుట్ డబ్బులు వచ్చే విధానం. మరి వీళ్ళకు 100 రూపాయలు వచ్చినాయి, మరి ఈ 100 రూపాయలు ఏం చేయాలి? వాళ్ళు తీసుకొని ఇంట్లో తిని తాగడానికి కోసం కాదు ఇది. ఈ 100 రూపాయలు మళ్ళీ ఈ దేశ ప్రజలకి ఉపయోగపడే విధంగా, అట్టడుగు వర్గాలకు ఉపయోగపడే విధంగా మరి ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. మరి ఈ దేశం జీడిపిలో ఇప్పుడు 4వ స్థానంలో ఉంది, ప్రపంచంలో 196 దేశాల్లో 4వ స్థానంలో ఉంది, చాలా ముందుంది అని చెప్పుకుంటున్నాం మరి మనం, నిజమే ఇది. కానీ మరి తలసరి ఆదాయంలో అభివృద్ధిని చెందిన దేశాల్లో ఎక్కడున్నాం అంటే దాదాపు 95 దేశాల పైన ఉన్నాం. మరి ఎప్పుడు మనది అభివృద్ధి చెందిన దేశం అవుతుంది అని అంటే ఈరోజు ప్రధానమంత్రి గారి యొక్క మీరు నిన్న పార్లమెంట్లో ఇచ్చినటువంటి స్పీచ్లో కానీ, పార్లమెంట్ నుంచి నిన్న విడుదల చేసినటువంటి బులెటిన్లో కానీ మీరు చూస్తే 2047 వరకు, అంటే స్వతంత్రం వచ్చిన 100 ఏళ్ళు వచ్చే వరకు ఈ దేశాన్ని అభివృద్ధి చెందిన దేశాల్లో ఒకటిగా తయారు చేయడమే లక్ష్యంగా మేము ముందుకెళ్తున్నామని ప్రధానమంత్రి గారు ప్రకటన చేశారు. అంటే మరి మనం అభివృద్ధి చెందిన దేశాల్లో కావాలి అని అంటే టాప్ 20లో ఉండాలన్నా కూడా 2047 రావాలి అని అంటే మరి ఏంటి, ఇంకా దాదాపు 20 సంవత్సరాల పైన మరి ఏం జరిగితే అభివృద్ధి చెందిన దేశం అవుతుంది అని అంటే ఫ్రెండ్స్ ఏమీ లేదు, తలసరి ఆదాయం. ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క వ్యక్తి యొక్క ఆదాయం మినిమం 12 లక్షల పైన ఒక సంవత్సరంలో ఉండాలి.
10 లక్షల నుంచి 12 లక్షల మధ్యలో ఉంటే తలసరి ఆదాయం మనం అభివృద్ధి చెందిన దేశాల్లో ఉంటాం. మరి ఇప్పుడు ఎక్కడున్నాం? 1.8, అంటే 1,80,000 రూపాయల ఆదాయంలోనే మనం ఒక సంవత్సరంలో ఉన్నాం. ఒక వ్యక్తి తలసరిగా యావరేజ్గా భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ఆదాయం 1,80,000 మాత్రమే ఉంది. మరి ఇది 12 లక్షల రూపాయల ఆదాయానికి పెరగాల. అంటే ఎవరిది పెరగాల ఆదాయం అంటే మనది, నాది, నీది, మీది, మీ చుట్టాలది, పక్కాలది, మీ ఇంటి పక్కన వాళ్ళది, ఇంటి ముందు ఉన్న వాళ్ళది, మన ఊర్లో ఉన్న వాళ్ళందరి ఆదాయం కూడా సంవత్సరానికి 10-12 లక్షలు పెరగాల. పెరుగుతూనే ఈ దేశం అభివృద్ధి చెందిన దేశం అవుతుంది. మరి పెరగాలంటే ఏం చేయాలి? ఆ పెరిగేదానికి విధానంగా అనుకూలంగా బడ్జెట్ కేంద్రం యొక్క వసతులు వనరులు కల్పించాలి. మరి ఆ రంగానికి ఇది దగ్గరగా ఉంది ఈరోజు బడ్జెట్ అని గౌరవ ప్రధానమంత్రి గారు చెప్పారు, గౌరవ ఆర్థిక మంత్రి గారు చెప్పారు. మరి ఒక్కసారి మీరందరూ దీన్ని పరిశీలిస్తే ఈ రూపాయిని ఎలా ఖర్చు పెడుతున్నారు, వీళ్ళు ఎలా పెడదాం అనుకుంటున్నారంటే, నెంబర్ 1, 2 రూపాయలు పింఛన్ రూపంలో ఇస్తారు. అంటే ముసలి వాళ్ళకి కావచ్చు, వికలాంగులకు కావచ్చు, రిటైర్మెంట్ అయిన వాళ్ళకి కావచ్చు, పింఛన్ రూపంలో 2 రూపాయలు. వడ్డీ చెల్లింపులు అంటే వీళ్ళు మన కోసం తీసుకొచ్చిన అప్పులకి వేరే వాళ్ళకి కట్టడం కోసం వడ్డీలు 20 రూపాయలు వడ్డీలు ఇస్తున్నారట. కేంద్ర రంగ పథకాలు అంటే ఉపాధి హామీ పథకం లాంటి పథకాలు ఉన్నాయి చూశారు కదా, జై రామ్జీ అని పెట్టారు, ఇప్పుడు దాని పేరు మార్చారు. అలాంటి పథకాలు కావచ్చు, లేకపోతే ఇంకా కింది స్థాయి వాళ్ళకి ఇచ్చేటువంటి అనేక పథకాలు, అది గృహాలకు కావచ్చు, బాత్రూమ్లకు కావచ్చు, వీధులకు కావచ్చు, పారిశుద్ధ్యానికి కావచ్చు, ఇట్లాంటి పథకాలకి కేంద్రం నుంచి వచ్చి 17 రూపాయలు ఇస్తున్నారు వీళ్ళు. రాయితీలు 6 రూపాయలు. అంటే మనం లోన్ తీసుకోండి, డ్వాక్రా లోన్ తీసుకోండి రాయితీ ఇస్తాం, లేకపోతే ఇంకో బిజినెస్ లోన్ తీసుకోండి రాయితీ ఇస్తాం, 10%, 20%, 30%, ఇప్పుడు సోలార్ పెట్టుకోండి రాయితీ ఇస్తాం అని గవర్నమెంట్ అంటుంది కదా, సో 78,000 సబ్సిడీ ఇస్తున్నామని, ఇలాంటి రాయితీల రూపంలో ఒక 6 రూపాయలు ఇస్తామంటుంది. ఇంకా రక్షణ అంటే భారతదేశం మిలిటరీ కోసం 11 రూపాయలు ఖర్చు పెడతాం వచ్చిన దాంట్లో అని చెప్తుంది. పన్నులు సుంకాల్లో రాష్ట్రాల వాటా 22 రూపాయలు రాష్ట్రాలకు ఇస్తాం మేము, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ రాష్ట్రంలో వాళ్ళు ప్రజలకి ఇచ్చుకోవచ్చు, 22 రూపాయలు డైరెక్ట్గా ఇస్తాం రాష్ట్రాలకు అంటున్నారు. ఆర్థిక సంఘం బదిలీలు, ఇతర బదిలీలు 7 రూపాయలు, కేంద్ర ప్రాథమిక ప్రయోజిత పథకాలకి కేంద్ర పథకాలకు మళ్ళీ ఒక 8 రూపాయలు, ఇతర వ్యయం ఒక 7 రూపాయలు. అంటే ఇతర వ్యయంలో మిగతా అంటే ప్రధానమంత్రులు, ఎంపీలు జీతాలు, ప్లస్ ఇతర దేశాల నుంచి వచ్చిన అతిథులకు ఇచ్చే మర్యాదలు, రకరకాలుగా ఇంకా మిగతా విషయాలు, ఈ ట్రాన్స్పోర్ట్లు, వీళ్ళు ఇతర దేశాల పర్యటనలు అధికారికంగా చేసే మంత్రులు, వీళ్ళు వాడే విమానాల ఖర్చులు, ఇలాంటి అన్నింటిని కూడా ఇతర వ్యయాల కింద చూపిస్తారు. మొత్తం వాటికి 7 రూపాయలు. మరి ఈ విధానంలో ఈ పద్ధతిలో ఖర్చు పెడితే మరి ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఈరోజు 1,00,000, 1,80,000, 2 లక్షల రూపాయలు సంపాదించేటువంటి వ్యక్తులు 10 లక్షల రూపాయలు సంపాదించే అంత స్థాయికి ఎలా ఎదుగుతారు, హౌ అనేది ఇక్కడ ఒక పెద్ద క్వశ్చన్.
మరి వీళ్ళు ఇచ్చిన ప్రయోజనాల్ని ఏ ప్రజలకి ఎక్కడ ఏ రకంగా ఉపయోగపడుతున్నాయి, ఎవరు ఉపయోగించుకోవాలి, ఎలా ఉపయోగించుకోవాలి అనేది ఇక్కడ ఉన్నటువంటి పెద్ద క్వశ్చన్ మార్క్. కాబట్టి ఫ్రెండ్స్, ఈ బడ్జెట్ని చాలా క్షుణ్ణంగా మనం పరిశీలించాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా చెప్పుకోవాల్సింది నిన్న షేర్ మార్కెట్. ఆదివారం అయినా కూడా భారతదేశంలో బడ్జెట్ ప్రవేశపెడుతున్న సందర్భంగా షేర్ మార్కెట్ని ఆన్లోనే ఉంచారు. అంటే మార్కెట్లో ట్రేడింగ్ నిన్న జరిగింది. ఒక్క రోజులో అత్యధికంగా మోడీ గవర్నమెంట్లో నిన్న సెన్సెక్స్ 1547 పాయింట్లు పడిపోయింది. అదేవిధంగా నిఫ్టీ 495 పాయింట్లు పడిపోయింది. అత్యధికంగా షేర్ మార్కెట్ పడిపోయి కొన్ని మిలియన్ల లక్షల కోట్ల రూపాయలు ఆవిరైపోయినాయి గాలిలో అనేక మందివి. మరి ఎందుకు ఇలా జరిగింది అని అంటే వీళ్ళు తీసుకున్న విధి విధానాలలో ఉన్నటువంటి దానివల్లనే. అంటే ఇది మాకు నష్టం కలిగించే విధంగా ఉందని చెప్పేసి మార్కెట్లో పెట్టుకున్న వాళ్ళందరూ వాళ్ళ డబ్బుల్ని బ్యాకప్ చేసుకున్నారు, రిటర్న్ చేసేసుకున్నారు, క్యాన్సిల్ చేసుకున్నారు. ఈ మధ్యకాలంలో మన రూపాయి విలువ తగ్గడానికి కారణం కూడా దాదాపు 19 బిలియన్ల కోట్ల రూపాయలు ఇతర దేశాల వాళ్ళు మన దేశ షేర్ మార్కెట్లో పెట్టినటువంటి డబ్బుల్ని వాళ్ళు రిటర్న్ తీసుకొని వెళ్ళిపోవడం వల్ల మన రూపాయి విలువ కూడా తగ్గిందని మనం గత వీడియోలో ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. మరి అదేవిధంగా ఈరోజు దేశ మార్కెట్లో నుంచి పెట్టుబడులు పెట్టిన వాళ్ళు మన దేశ ప్రజలు కూడా అనేక మంది నిన్న ఒక్కరోజే విత్డ్రా చేసుకోవడం వల్ల మార్కెట్ చాలా పడిపోయి దాదాపు 1547 పాయింట్లు సెన్సెక్స్ పడిపోయింది. అత్యధికంగా మోడీ గవర్నమెంట్లో ఇదే ఫస్ట్ టైం ఇంత పడిపోవడం. ఇన్ని 13 బడ్జెట్లలో కూడా ఇది ప్రధానంగా ఇంత పడిపోవడం. దాదాపు అప్పుడప్పుడు కోవిడ్ టైంలో కొద్దిగా పడిపోయి ఉంటే మళ్ళీ అంత స్థాయిలో ఈరోజు పడిపోయింది. మరి ఒక్కసారి గోల్డ్ సిల్వర్ విషయానికి వద్దాం. మరి సిల్వర్ ఏంటి అని అంటే నిన్న ఒక్కరోజే 9% పడిపోయింది. 9% పడిపోయి ఒక కిలో సిల్వర్ 26,273 రూపాయలు రేటు పడిపోయి 2,65,652 రూపాయల వద్ద ముగిసింది. సిల్వర్ అంటే ఫ్రెండ్స్ మనం మామూలుగా ఇంటికి కొనుక్కునే వస్తువుల రూపంలో కాదు, మనం జ్యువెలరీ రూపంలో, వస్తువుల రూపంలో, బిందెలో, చెంబులో మనం వెండి కొనుక్కుంటాం, పట్టీలో ఇలాంటివి కొనుక్కుంటాం. కానీ సిల్వర్ని కూడా బాండ్ల రూపంలో, షేర్ల రూపంలో కూడా కొనుక్కోవచ్చు. అలా కొనుక్కున్న వాళ్ళందరూ ఇది రేటు పడిపోతుంది, ఇంకా నాకు వద్దు అని చెప్పేసి అని వచ్చిన లాభం చాలని అమ్ముకున్నారు. గత రెండు రోజుల్లో, గత రెండు షేర్ మార్కెట్లో మార్కెట్ నడిచిన 2 రోజుల్లోనే దాదాపు 1,34,241 రూపాయలు తగ్గిపోయి 2,65,652 రూపాయలకి వచ్చింది. అంటే అంతకుముందు ఎప్పుడో లక్షకో 1,20,000కో కొన్న వాళ్ళకి ఇంత లాభం వచ్చింది నాకు చాలని చెప్పేసి అని వాళ్ళు బ్యాక్ వెళ్ళిపోవడం వల్ల ఈరోజు 2,65,000కు వచ్చింది. ఇక్కడ చాలామంది అమాయకులు ఎక్కడ మోసపోతారంటే ఈ షేర్ మార్కెట్ ఇది ఎప్పుడైతే సిల్వర్ రేటు ఉరికి ఉరికి 3 లక్షలు దాటిందో ఇది 5 లక్షల దాకా కూడా పోద్దని సామాన్యులందరూ పోయి ఎప్పుడైతే 3 లక్షలు 3.5 లక్షలు కొన్నారో మామూలుగా పైన లక్ష కొన్న వాళ్ళందరూ ఒకటేసారి విత్డ్రా చేసుకోవడం వల్ల ఇప్పుడు 2,65,000కు వచ్చింది. అంటే 3 లక్షలు కొన్న వాళ్ళు లాస్లో పడ్డరు, ఆ రోజు లక్ష కొన్న వాళ్ళకి 1.5 లక్ష లాభం వచ్చింది. ఫ్రెండ్స్, ఇదొక గందరగోళమైనటువంటి వ్యాపారం. కాబట్టి సామాన్యులని ఇది ఒక రకంగా అన్యాయం చేస్తూ సామాన్యులకి అర్థం కాకుండా ఈ షేర్ మార్కెట్లో వీళ్ళు వ్యాపారస్తులు, పెద్ద పెద్ద బిలియనీర్స్ వాళ్ళు కోటీశ్వర్లు ఇలా మార్కెట్ని ఇది చేస్తూ ఉంటారు. ఒకే రోజుల్లో దాదాపు 30,000 రూపాయలు పడిపోవడం అని అంటే మీరు అర్థం చేసుకోండి. అదేవిధంగా గోల్డ్, ఒక తులం గోల్డ్ కూడా 4.45% తగ్గిపోయి 1,43,000కు వచ్చి ఆగిపోయింది. మరి ఒక్క రోజుల్లోనే వేలకు వేల రూపాయలు ఇలా పడిపోతే అసలు ఏంటంటే లాభాలు వచ్చినోడు నాకు లాభం వచ్చిన కాడ చాలా వెళ్ళిపోతే మధ్యలో కొన్న మనలాంటి వాళ్ళం, అంటే వెనకాల కొన్న మనలాంటి వాళ్ళం నష్టపోతున్నాం. మరి ఈ నష్టాలకి ఎవరు కారణం, ఈ లాభాలకి ఎవరు కారణం అనే విషయాన్ని కూడా మనం అందరం ఒకసారి పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఇకపోతే ఫ్రెండ్స్, సామాన్యులకి జరిగినటువంటి మేలు ఏంటి అనే విషయాల మీద కూడా కొన్ని మాట్లాడుకుందాం. ప్రధానంగా ఇన్సూరెన్స్కి జిఎస్టీ ఎత్తివేత. ఈ ఇన్సూరెన్స్ జిఎస్టీ ఎత్తివేత అనేది ఒక మంచి కార్యక్రమం. ఫ్రెండ్స్, నా సిన్సియర్ రిక్వెస్ట్ పేరు పేరున, నేను ఇన్సూరెన్స్ రంగంలో దాదాపు 20 ఏళ్ళు పనిచేశా. అటు ఎల్ఐసిలో కావచ్చు, హెచ్డిఎఫ్సి లైఫ్ ఇన్సూరెన్స్లో కావచ్చు, 20 ఏళ్ళ ఇన్సూరెన్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. ప్రతి ఒక్కరికి నా సిన్సియర్ రిక్వెస్ట్, ఒక టర్మ్ ప్లాన్ ఉండాలి. మినిమం 1 కోటి రూపాయలు టర్మ్ ప్లాన్ తీసుకోండి. ఇప్పుడు టర్మ్ ప్లాన్ చాలా తక్కువ రేట్లో వస్తుంది కాబట్టి, ఎటువంటి ట్యాక్సీలు లేవు కాబట్టి ప్రతి ఒక్కరూ మనం జీవించి ఉంటాం, ఎప్పుడు దాకా ఉంటామో మనకే తెలియదు. కాబట్టి ఏ క్షణం ఏ రిస్క్ జరిగినా మన ఫ్యామిలీకి, మనల్ని నమ్ముకున్న ఫ్యామిలీకి అండగా ఉండడం కోసం ఒక ఇన్సూరెన్స్ అనేది తీసుకోవాలి. కాబట్టి ఒక టర్మ్ ప్లాన్ తీసుకోండి ప్రతి ఒక్కరూ. ఉన్నవాళ్ళు హ్యాపీ, లేని వాళ్ళు తీసుకోండి అని తెలియజేస్తూ, అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఇప్పుడు ఛార్జెస్ అని తగ్గినాయి. ఫ్రెండ్స్, చాలా మంది మేము ఆ కంపెనీలో ఈ కంపెనీలో లేకపోతే మేము ఉన్న ఉద్యోగంలో ఉన్నాయని అనుకుంటారు, కానీ వాటన్నిటికీ చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు హెల్త్ అనేది అత్యంత ఎక్కువ ఖర్చుతో కూడుకున్నటువంటిది. కాబట్టి కుటుంబం మొత్తానికి ఒక హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఉండే విధంగా మీరు హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ కూడా తప్పనిసరి తీసుకోండి. మినిమం ఒక 10 నుంచి 15 లక్షలైనా ప్రతి కుటుంబానికి ఒక హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఉండాలి. ప్రతి ఒక్కరికి మినిమం 50 లక్షల నుంచి 1 కోటి రూపాయల మధ్యలో ఒక టర్మ్ ఇన్సూరెన్స్ కూడా ఉండాలి. సో ఇట్లా మనం ఆ దిశగా ముందుకు అడుగు వేయడానికి ఇది ఒక మంచి అదును అనే చెప్పాలి. ఇప్పుడు తగ్గించి ఉన్నాయి, ఛార్జెస్ కూడా తక్కువ ఉన్నాయి. కాబట్టి మీకు ఏమన్నా దాని మీద ఏమైనా డౌట్స్ ఉంటే ఇన్సూరెన్స్ మీద ప్రత్యేకంగా దయచేసి నాకు ఫోన్ చేయండి. మంచి మంచి అంటే కొన్ని వందల వేల రకాల పాలసీలు ఉన్నాయి కాబట్టి మీరు కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు. అందులో బెస్ట్ ఏంటో సెలెక్ట్ చేసుకోవాలి. కాబట్టి ఒక మంచి బెస్ట్ని, అంటే మీ ఏజ్కి మీ అవసరానికి తగ్గట్టుగా మీకు బెస్ట్ కంపెనీని, బెస్ట్ పాలసీని మేము సజెస్ట్ చేస్తాము. మీరు అలాంటి సజెషన్ ఏమైనా అవసరం ఉంటే మీరు కామెంట్ బాక్స్లో అయినా పెట్టండి, లేదు డైరెక్ట్ నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, పర్వాలేదు. సో ఇన్సూరెన్స్ మాత్రం తప్పనిసరి తీసుకోండి, అదొకటి మంచి జరిగింది. రెండోది ప్రధానంగా చెప్పుకోవాల్సింది క్యాన్సర్ లాంటి పెద్ద పెద్ద జబ్బులు. పెద్ద పెద్ద జబ్బులకి ట్రీట్మెంట్ నిమిత్తం ఇతర దేశాల నుంచి మనం అనేక ఔషధాలని ఇక్కడ ఉన్నటువంటి ఇండియన్ ప్రజలు కొనుక్కుంటున్నారు. అలాంటి ఔషధాల మీద కూడా సుంకాలు, ట్యాక్సీలు ఎత్తివేయడం జరిగింది. సో ఇది ఒక రకంగా పెద్ద పెద్ద జబ్బులు ఉన్నటువంటి వాళ్ళు ఇతర దేశాల నుంచి తెచ్చుకునే మెడిసిన్కి ఇది ఒక మేలు జరిగింది అని చెప్పవచ్చు. అలాగే విదేశీ టూర్స్, విదేశీ చదువులకు సంబంధించి కూడా కొంత మేలుగా ఉంది. ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఇంకోటి రైల్వే. రైల్వే విషయంలోకి వచ్చేసరికి 7 కొత్త రైలు మార్గాల్ని, బుల్లెట్ ట్రైన్స్, అంటే మనం చైనాలో బుల్లెట్ ట్రైన్లు ఉన్నాయి, 350 కిలోమీటర్ల స్పీడ్తో రైలు పోతుంది అని మనం చదువుకున్నాం, విన్నాం, చూశారు కూడా చాలామంది. కానీ ఇప్పుడు మన భారతదేశం కూడా రాబోయే రోజుల్లో బుల్లెట్ ట్రైన్స్ రాబోతున్నాయి. దానికి తగ్గ కొత్త రైలు మార్గాల్ని ఏర్పాటు చేస్తున్నారు. కొత్తగా ఒక 7 మార్గాల్ని ఇప్పుడు స్టార్ట్ చేశారు. అది ముంబై టు పూణే, పూణే టు హైదరాబాద్, అదేవిధంగా హైదరాబాద్ టు బెంగళూరు, హైదరాబాద్ టు చెన్నై, అలాగే చెన్నై టు బెంగళూరు, అలాగే ఢిల్లీ టు వారణాసి, వారణాసి టు సిలిగుడి. అంటే ప్రధానంగా హైదరాబాద్ కేంద్రంగా ఈ బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్ట్ కూడా నడుస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇటు బెంగళూరుకు, చెన్నైకి, అటు పూణేకి కేంద్రంగా మధ్యలో హైదరాబాద్ ఉంది. జస్ట్ ఒక ఢిల్లీ టు పూణే, ఢిల్లీ టు వారణాసి ఒక లైను. కాబట్టి మెయిన్గా అటు ఢిల్లీ తర్వాత కేంద్రం, ఇటు హైదరాబాద్, హైదరాబాద్ తర్వాత ఢిల్లీ కేంద్రంగా ఈ బుల్లెట్ ట్రైన్ వ్యవస్థ అనేది ఈ దేశంలో నడవబోతుంది. ఇదొక విషయంగా చెప్పుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, టోటల్గా బడ్జెట్ ఎంత అనేది ఇక్కడ మీరు ఒకసారి పరిశీలిస్తే 53,47,315 కోట్ల రూపాయల బడ్జెట్ని నిన్న ప్రవేశపెట్టారు. ఇందులో రెవెన్యూ నుండి వసూళ్లు 35 లక్షల కోట్ల 33,150 కోట్లు. అలాగే మూలధనం నుండి వసూలు 18,14,165 కోట్లు. ఇవి రాబడి అయితే ఇదే డబ్బుల్ని యాజ్ it ఈజ్గా దేనికి ఖర్చు పెడతామని చెప్పేసి అని చెప్పారు. సేమ్ మళ్ళీ రెవెన్యూ వ్యయం 41,25,494 కోట్లు, మూలధన వ్యయం కింద 12,21,821 కోట్లు ఇలా ఖర్చు పెడతామని చెప్పారు. అట్లాగే ఈసారి ప్రత్యేకంగా రక్షణ శాఖకి 15% అదనంగా, అంటే దాదాపు పోయిన 2025-26 బడ్జెట్లో 6,81,210 కోట్ల రూపాయల్ని బడ్జెట్ రక్షణ రంగానికి కేటాయిస్తే, ఈ సంవత్సరం దాదాపు 1 లక్ష కోట్ల రూపాయలు పెంచి 15% పెంచి 7,84,678 కోట్ల రూపాయల్ని పెట్టడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలా ఈ సంవత్సరం ఉన్నటువంటి బడ్జెట్ ఈ విధంగా ఉంది. సో మొత్తంగా ఇంకా బడ్జెట్ క్షుణ్ణంగా అనేక అంశాలు ఉన్నప్పటికీ కొన్నిటి మీద రేట్లు కూడా పెరిగాయి. అది సిగరెట్ లాంటివి, ఇంకోటి ఇంకోటి రకరకాలవి కొన్నిటికి రేట్లు పెరిగాయి, కొన్నిటికి రేట్లు తగ్గాయి. అలాగే ప్రధానంగా అంటే ఈసారి పెద్దగా చెప్పుకునే విధంగా ఏమి ఆశల పల్లకీలో అయితే ఏం లేవు. ఒకప్పుడు టీవీలు, రేడియోలు, ఫ్రిడ్జ్లు, మొబైళ్ళు ఇలాంటివన్నీ తగ్గడం, ఇలాంటివి పెరగడం చాలా ఉన్నాయి. కానీ ఇప్పుడు జస్ట్ అట్లాంటివి ఏమి కాకుండా విమానాలకు సంబంధించి లేదా ఔషధాలకు సంబంధించి ఇట్లా పెద్ద పెద్ద వాటికి సంబంధించి ఉన్నాయి. విద్యారంగానికి సంబంధించి ప్రత్యేకంగా విద్యతో పాటు అక్కడే టెక్నికల్గా అక్కడే కంపెనీలు కూడా ఉండే విధంగా యూనివర్సిటీలలో అంటే చదువుతో పాటు టెక్నికల్గా కంపెనీస్ కూడా ఉండే విధంగా, లైక్ ఇప్పుడు మెడికల్ కాలేజీలలో స్టూడెంట్స్ చదువుకుంటే అందులోనే హాస్పిటల్ కూడా ఉన్నట్టు అందులోనే ఈ టెక్నికల్ కంపెనీస్ కూడా ఉండే విధంగా కొత్తగా ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు. ఆ కొత్త ఇన్స్టిట్యూట్లని, కొత్త విశ్వవిద్యాలయాన్ని కూడా స్టార్ట్ చేయబోతున్నారని చెప్పారు. ఇది కూడా ఒక మంచి పరిణామంగా చెప్పుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, బడ్జెట్ సంబంధించిన అనేక వీడియోలు మీరు చూసి ఉండవచ్చు. ఇంకా చిన్న చిన్న విషయాలు, మైన్యూట్ విషయాలు కూడా చాలా ఉన్నాయి. బట్ మంచి ఏంటి, చెడు ఏంటి అనే విషయాల మీద ప్రతి ఒక్కరు కూడా బడ్జెట్ మీద ఆలోచన చేయాలి. బడ్జెట్ గురించి తెలుసుకోవాలి. అది కేంద్రంది కానీ రాష్ట్రంది కానీ వాళ్ళ యొక్క ఖర్చులు పెట్టే విధానం ఎలా ఉంది, అది ఎవరికి న్యాయం జరిగేలా ఉంది, ఈ దేశంలో 50% పైన ఉన్నటువంటి అణగారిన వర్గాలకు న్యాయం జరుగుతుందా, లేదా 5% ఉన్న ఉన్నత వర్గాలకు న్యాయం జరుగుతుందా, ఏ వర్గానికి న్యాయం జరిగే విధంగా ఉంది అనే విషయాల మీద కూడా మనం అందరం పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. దానికి అనుకూలంగా మన యొక్క ప్రజాస్వామ్యంలో మన ఓటుని వినియోగించుకోవాల్సిన అవసరం ఉందని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ thank you, thank you very much my dear friends.